తప్పులు మీరు చేసి మమ్మల్ని బదనాం చేస్తారా అంటూ అడ్లూరి లక్ష్మణ్ రాష్ట్ర మంత్రి బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ పై మండిపడ్డారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటైన మెడికల్ కాలేజీ గెస్ట్ హౌస్ లో బుధవారం ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. విద్యార్థుల సమస్యలపై ఎప్పుడైనా ఆర్ఎస్ ప్రవీణ్ స్పందించారా అని ఆయన నిలదీశారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రవీణ్ ఏం చేశారో అందరికీ తెలుసని ఆయన మంత్రి లక్ష్మణ్ వ్యాఖ్యానించారు. బీఎస్పీ నేతగా ఉన్నప్పుడు కేసీఆర్ గురించి ఏం మాట్లాడావో వీడియోలు బయట పెట్టమంటావా అంటూ హెచ్చరించారు. జీవో పదిహేడు గురించి కూడా ప్రవీణ్ కు సరైన అవగాహన లేదని విమర్శించారు. కోడిగుడ్ల కొనుగోలు వ్యవహారంలో ఆరు వందల కోట్ల అవినీతి జరిగిందనే ఆరోపణను తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు. అడ్డగోలుగా ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. దోచుకోవడం మీకు అలవాటని, మాకు కాదని అంటూ మండిపడ్డారు. ఈ సమావేశంలో జగిత్యాల శాసనసభ్యులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జిల్లా పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ అండ్ గురుకుల వెల్ఫేర్ మినిస్టర్గా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారిపై మొన్నటి వరకు రాష్ట్రంలో గురుకులాలకు, గురుకుల పాఠశాలలకు సెక్రటరీగా పనిచేసి ఈరోజు ఒక రాజకీయ పార్టీలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా నేను ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించిన కోడిగుడ్ల టెండర్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. జీవో నెంబర్ పదిహేడు ప్రకారం సుమారు ఆరు వందల కోట్ల రూపాయల బడా కాంట్రాక్టర్లకు అనుకూలంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తప్పులు చేసిందని చెప్పి మాట్లాడినటువంటి ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఉన్నటువంటి అప్పుడు సెక్రటరీగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక బాధ్యత గల సెక్రటరీగా పనిచేసినప్పుడు ఆయన పనిచేసినటువంటి సందర్భంలో ఒకట పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నడన్నా సంక్షేమానికి సంబంధించినటువంటి హాస్టల్స్ సంబంధించిన పిల్లల యొక్క కష్ట సుఖాలు పట్టించుకున్నాడా అని అడుగుతున్నా నేను. ఆ శాఖ మంత్రిగా సూటిగా నేను ఒక మాట అడుగుతున్నా. ఆ రోజు ఆయన సంక్షేమ శాఖ గురుకుల సెక్రటరీగా ఉండి అప్పుడున్న ప్రభుత్వాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఆరోపణలు చేసినటువంటి సందర్భం కానీ అనేక అంశాల లోపట వారు పదవిలో ఉన్నప్పుడు పదవి రాజీనామా చేసిన తర్వాత మాట్లాడిన సందర్భం కానీ బీఎస్పీ పార్టీ పెట్టి పూర్తి ఆయన మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా సందర్భం వచ్చినప్పుడు ఆ వీడియోలు కూడా మేము విడుదల చేస్తాం. బీఎస్పీ పార్టీ నాయకునిగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు తిరుగుతూ అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై, అప్పుడున్నటువంటి మంత్రులపై, ఈ సంక్షేమ హాస్టల్కి సంబంధించినటువంటి గురుకులాల విషయం లోపట టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలపై మాట్లాడిన అంశాన్ని కూడా తప్పకుండా ఆధారాలతో సహా వీడియోలతో సహా విడుదల చేస్తాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఆ శాఖ మంత్రిగా చెప్తున్నా నేను, ఎగ్స్కు సంబంధించిన టెండర్లకు సంబంధించినటువంటి గై గైడ్ లైన్ బైలాస్ ఏదైతే ఉందో జీవో నెంబర్ పదిహేడు అని మాట్లాడుతుండు. జీవో నెంబర్ పదిహేడు లోపల ఎక్కడ కూడా టెండర్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యూషన్ ఏ విధంగా చేయాలి, టెండర్ యొక్క పద్ధతులు ఏ విధంగా ఉండాలన్న ఒక అంశం తప్ప టెండర్కి నియమ నిబంధనలు కాదు. అంటే జీవో కూడా కరెక్ట్గా తెలియదు ఆయనకు. జీవో పదిహేడు యొక్క సారాంశం ఏందో తెలియకుండా జీవో పదిహేడుని అడ్డం పెట్టుకొని బడా కాంట్రాక్టర్లకు దోషి పెడుతూ కోడిగుడ్లలో ఆరు వందల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగిందని చెప్పి మాట్లాడినటువంటి ఆ మాట్లాడే నాయకుని వెనుక మాట్లాడిపించినటువంటి పార్టీ పెద్దలు కొంచెము మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. రాష్ట్రంలో నేషనల్ ఏదైతే ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ నియమ నిబంధన అనుగుణంగా నేషనల్ న్యూట్రిషన్ నియమ అను అనుబంధంగా ఎక్కువ సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ నిబంధన అనుగుణంగా నిబంధనలు ఏర్పాటు చేసుకొని దానికి జిల్లా కమిటీలను చైర్మన్గా జిల్లా కమిటీ గారి ఆధ్వర్యం లోపల టెండర్లు పిలిచి ఆన్లైన్ ద్వారా భారతదేశం నుంచి ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో పాల్గొనే విధంగా నిబంధనలకు ఎక్కడ కూడా దాటకుండా గురుకుల పాఠశాల చదువుకున్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల యొక్క డైట్కి సంబంధించిన విషయంలో పట్ల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ సంబంధించిన అధికారులంతా కూడా ఆ నిబంధనను అమలు చేసి టెండర్లు పిలవడం జరిగింది. అది టెండర్లు, ఆన్లైన్ టెండర్లు విషయం, ఆన్లైన్ టెండర్లు టెండర్ టెండర్లకు సంబంధించిన ప్రక్రియ కంప్లీట్ అయింది అంతే. ఇంతవరకు సరఫరా జరగలేదు. ఇంతవరకు కొడుకుకు సంబంధించినటువంటి ఏదైతే గుడ్డు ఏదైతే ఉన్నదో ఆ హాస్టల్ పిల్లలకు కూడా పోలేదు. పచ్చ కాబిన్లకంతా ఊరంతా పచ్చగానే కనబడుతుందట. అక్రమాలు చేసుడు, కమిషన్లు చేసుడు, దందాలు చేసుడు వాళ్ళ ప్రభుత్వం ఆలోచన. ఆ ప్రభుత్వం ఆలోచనలో ఉన్నటువంటి నాయకునికి ఆ మైండ్తోనే మాట్లాడతాడు ఇప్పుడు కూడా. ఈరోజు ఇంత పారదర్శకంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి శాఖ మంత్రిగా, మైనార్టీ వెల్ఫేర్, గిరిజన శాఖ, ఈ మూడు శాఖలకు సంబంధించిన వెల్ఫేర్ మినిస్టర్గా నేను చెప్తున్నాను. మా శాఖకు సంబంధించిన విషయంలో కూడా ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా జరగకుండా పారదర్శకంగా ఈ టెండర్ ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. ఎవరైతే చిన్న చిన్న గ్రామ మండల స్థాయికి ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు జిల్లా స్థాయి యొక్క కాంట్రాక్టర్ లోపల మాకు అర్హత ఎలిజిబిలిటీ లేదు, ఆ యొక్క జిల్లా ఎలిజిబిలిటీ లోపల మాకు ఇబ్బంది అవుతున్నదని వారు కూడా మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఆ సంప్రదించిన కాంట్రాక్టర్లు మేము ఒక మాట చెప్పినాము, ఏదైతే టెండర్ ప్రక్రియ మొదలైంది సంవత్సర కాలం ఈ టెండర్ ఓన్లీ సంవత్సర కాలం ఈ టెండర్ ఈ టెండర్ సంవత్సర కాలం లోపల టెండర్ పిలిచిన తర్వాత మనకి ఎక్కడెక్కడైనా జిల్లాల పరంగా ఎక్కడైనా ఉంటే ఏ విధంగా మీకు ఆసక్తి ఉండి నిబంధనలకు అనుగుణంగా ఉంటే ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా మీకు ఏ విధంగా చేయాలనే విషయంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్న విషయాన్ని కూడా వారిని చెప్పడం జరిగింది. అసోసియేషన్లో వాళ్ళంతా ఎవరు గురుకుల హాస్టల్స్ లోపల గత కొన్ని సంవత్సరాల నుండి ఈ సెక్రటరీ గారి యొక్క నేతృత్వంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు వాళ్ళంతా పరోక్షంగా ప్రత్యక్షంగా ఇది ప్రోద్బలంతో పనిచేసిన వాళ్ళే. పనిచేసిన వాళ్ళని అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వంలో చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి చేసినటువంటి కమిషన్లు, కక్కుర్తులు, దోసుకునుడు దాసుకునుడు అనే ప్రభుత్వం నాయకత్వంలో పనిచేసి ఇలా పదవి తీసుకొని కండవ కప్పుకొని ఇలా గురుకులాల మీద మా ముఖ్యమంత్రి మీద ఆరోపణ చేస్తుంది. మరి ఆ రోజు పది సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు బీఎస్పీ నాయకుడిగా నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు మాట్లాడినటువంటి అంశం ప్రజలకు జవాబు చెప్పాలి. ఒకటి కాంట్రాక్టర్లు గత ఎవరి హయాంలో కాంట్రాక్టర్ నియమ నియమించబడ్డారు వాళ్ళంతా వారి హయాంలో వారితో వారి యొక్క ఏజెంట్లుగా వారి తొత్తులుగా నియమించిన వాళ్ళే వారు మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా మేము ఆన్లైన్ ద్వారా ఎక్కడ కూడా నిజాయితీగా ఒక పద్ధతి ప్రకారం నేషనల్ యొక్క ఫుడ్ సెక్యూరిటీ పరంగా ఏదైతే నిబంధనలకు అనుగుణంగా ఆ గుడ్డు ఒక వేటు, ఆ గుడ్డు మీద ఏదో హగ్ మార్క్ ప్రభుత్వ పర నిబంధనలకు అనుగుణంగా ఎలాంటి పొరపాట్లకు అవకాశ అవకాశం ఇవ్వకుండా ఆన్లైన్ టెండర్ విషయం ఆన్లైన్ టెండర్ ప్రక్రియ లోపల ఆ పనులు చేపట్టే భాగంలో ఆయన కొంతమంది ఆయన ఆయన ఎంబడిన కాంట్రాక్టర్ని ఎంబడి పెట్టుకొని ఆయన మాట్లాడడానికి సరైన పద్ధతి కాదు. ఆయన ఆయన ఏదైతే మాట్లాడిండో అది కరెక్ట్ కానే కాదు. తీవ్రంగా ఆ మంత్రి ఆ శాఖ మంత్రిగా నేను బాధ్యత వహిస్తాను. ఎక్కడ చిన్న పొరపాటు జరగలేదు, ఎక్కడ పొరపాటు జరగకుండా జరగడానికి అవకాశమే లేకున్నటువంటి ఆలోచన పరంగా ఈ సంక్షేమానికి పెద్దపీట వేసే విధంగా ఈ ప్రభుత్వం ముందు ముందు వరుసలో ఉంటుందనే విషయం ఈ సందర్భం మరొకసారి మనవి చేస్తున్నాం. ఆయన మాట్లాడడానికి కారణం ఎవరు? ఆయన గతంలో సోషల్ వెల్ఫేర్ గురుకులాలకు సంబంధించిన సెక్రటరీగా పనిచేసినప్పుడు పనిచేసి రాజీనామా చేసిన తర్వాత బీఎస్పీ పార్టీలో ఆయన ఉండి ఆయన మాట్లాడిన అంశం ఏంది? ఇప్పుడు మాట్లాడే ఆలో ఆయన ఆలోచన విధానం ఏంది? ఎవరు మాట్లాడిస్తాను, ఎవరి ద్వారా ఆయన ఏ విధంగా మాట్లాడుతుంది? జీవో నెంబర్ పదిహేడు పదిహేడు అని మాట్లాడి జీవో నెంబర్ పదిహేడులో ఏమున్నది? వాస్తవాలు ఒక విధంగా ఉంటే ఇక దొరగారి దగ్గర మొన్న ఇటీవల కాలంలో పదవి ఇచ్చినట్టున్నది, ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతుంది తప్ప వాస్తవాలు ఏది కూడా ఆయన మాట్లాడిందంటే వాస్తవాలు ఏం లేవు. ఆయన పచ్చి అబద్ధాలు మాట్లాడిండు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.